హాయ్ అండి, welcome to our channel Sivareddy Pagadala. Jagan రేపు రెండు వేల ఇరవై ఆరు నుంచి తన యొక్క కార్యక్రమాలను చాలా ముమ్మరం చేయాలనుకుంటున్నట్ట. అలాగనే జూలైలో ఇదివరకట్లాగా ఒక ప్లేనరీ పెట్టి ఆ తర్వాత రెండు వేల ఇరవై ఏడు నుంచి ఒక పెద్ద మామూలు పాదయాత్ర కాదనమాట, అది ఒక బీభత్సమైన పాదయాత్ర చేసేసి తర్వాత మళ్ళీ సీఎం కావాలనుకుంటున్నట్ట. సో ఇవన్నీ వినటానికి చాలా బాగుంటాయి అన్నమాట. కానీ దానికంటే ముందు మనం చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ముందు మన అధికార ప్రతినిధులు ఉన్నాయన్నమాట. వెంకటరెడ్డి ఒకడు, ఆయన గురించి అబ్బో ఆయన గురించి ఎంత చెప్పుకుంటే అంత అంత తక్కువ. ఆ తపేలా ప్రసాద్ ఒక నేసుకొని ఆ ఆ ప్రెస్ మీట్లకు వస్తుంటాడు. ఈ అమ్మ ఎవరన్నా మాట్లాడిస్తే చాలు, ఒక ఒకరిని మాట్లాడినీయుడు, ఒకరు చెప్పేది ఇండు లబ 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 మొత్తుకుంటుంటాడు. కావాలంటే పోయి ఆ ప్రెస్ మీట్లు ఆ ఛానల్ పెట్టిన ప్రెస్ మీట్లు అదే ఆ డిబేట్లలో కానీ వాటిల్లో పోయి కింద కామెంట్లు చదువు. వంద మంది ఉంటే తొంభై ఐదు మంది ఆ తపేలా ప్రసాద్ వెంకటరెడ్డిని ఇంకా వినలేని బూతులు చెప్పుకోలేని బూతులని తిడతా ఉంటారు. అదొకటి. ఇంకొక ఆమె ఉందన్నమాట, ఈమె శ్యామల. ఆమె ఎట్టయినా కాస్త సినీ ఫీల్డ్ నుంచి వచ్చిన ఆమె కదా, మంచిగా ఆ నుంచి ఆ యాక్టింగ్ అది కూడా తీసుకొచ్చి నువ్వు ప్రెస్ మీట్ పెట్టమ్మా తల్లి అని మనం ఒక పేపర్ ఇస్తే ఆ ప్రెస్ మీట్తో పాటు మంచి మంచి అదేంటి ముఖ కవళికలు, ఆ ఎమోషన్స్ అబ్బో ద దట్టంగా దట్టిస్తుంది. కానీ ఏం ఉపయోగం, ఎవడన్నా నమ్మే నాయాలు లేడు. అర్థమైందా? ఇట్లాంటి వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు ఇంకా చాలామంది చెత్త ఉంది, ఆ చెత్త అంతా తీసేయి. అట్లాంటి వాళ్ళని తీసేసి ఆ పార్టీలో కింద స్థాయి నుంచి కష్టపడే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఇది వరకు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన TDP వాళ్ళు ఈయన మా జిల్లా ఆయన జీవీ రెడ్డి అని పంపించేవాళ్ళు ప్రెస్ మీట్లకి. ఆమె ఒక ఆమె తెలంగాణ ఉంది తిరునగర్ జోస్న అని, వీళ్ళు పంపించేవాళ్ళు అధికార ప్రతినిధులు ఎంచుకొని. వాళ్ళు కూడా గట్టిగా మాట్లాడతారు, కానీ వాళ్ళు మాట్లాడే మాటలో లాజిక్ ఉంటుంది, యువతలోడికి అర్థమవుతుంది. ఆహా ఇది చెప్తుంది కరెక్టే కదరా, ఇది మాట్లాడుతుంది కరెక్టే కదరా, అవును అవతల నిజంగానే దౌర్జన్యాలు దుర్మార్గాలు ఎక్కువైపోయినాయి అని ఎన్నోడు ఆలోచించేలాగా ఉంటుంది. కానీ కామెంట్ సెక్షన్లో పోయి బూతులు తిట్టేలాగా ఉండవు. సో ఇట్లాంటి అట్లాంటి వాళ్ళని పెట్టుకో. ఇట్లాంటి ఇట్లాంటి చెత్తనంతా వీళ్ళంతా జస్ట్ నీ దగ్గర పైసల కోసమో, లేకపోతే నీ దగ్గర అటెన్ అటెన్షన్ కోసమో, లేకపోతే మనం ఇప్పుడు బాగా తిడితే రేపు అధికారంలోకి వచ్చినాక మనకు కూడా ఏ పదవులు పదవులు వస్తాయి ఆశపడేవాళ్ళు తప్ప నీకోసం హార్ట్ఫుల్గా పనిచేసేవాళ్ళు కాదు చెప్తున్నా. ఇంకా ఇది ఇట్లాంటి వాళ్ళు అధికార ప్రతినిధులు. ఇంకా పెద్ద పెద్ద మనోళ్ళు ఉన్నారు, మన నాయకులు పార్టీ నాయకుల దగ్గర పోతే సత్తెనపల్లి ఒక ఆయన ఉంటాడు, వస్తావా వస్తావా ఒక్కసారి వస్తావా అని పాట పాడుతుంటాడు. ఇంకొకడు ఉన్నాడు నెల్లూరులో, ఎతకాల ఏడుండో జల్లెడ బట్టి ఎతకాల, అర్థమైందా? ఏడుండో కూడా దిక్కులేదు. మన అప్పడాల మంత్రి అయితే ఉండనే ఉన్నాడు. ఏం చేస్తాడు పాపం, అప్పడాలు బొబ్బట్లు ఈసారి నెక్స్ట్ టైంకి ఏమేమి ఎంబీఓలు చేసుకోవాలో అన్నిటి పేపర్లన్నీ తిరిగేసి తిరిగేసి అలసిపోతున్నాడు ఆయన. ఇంకా మనోళ్ళు వీళ్ళు ఉన్నారు కృష్ణా జిల్లాలో ఒక ఇద్దరు నగిరత్త, మంచి మంచి వేద పాఠశాలల్లో ఇప్పుడు మంచి నైపుణ్యం తీసుకుని అవి ప్రత్యర్థుల మీద జనాల మీద వేద పాఠశాల నైపుణ్యం అంతా రంగరిస్తుంటారు. ఇవన్నీ కాస్త తగ్గించి మీరు విమర్శనాత్మక విమర్శలు చెయ్యండి. ఎట్లా ఎట్లా ఉండాలి ఆ విమర్శలు? మంచిగా జనాలకు అర్థమయ్యేలాగా ఉండాలా, మాట్లాడితే సిస్టమేటిక్గా ఉండాలా, అవతలోడు కూడా అదిరిపోయేటట్టు ఉండాలా. అంతేగాని బూతులతో మీరు పొద్దుగుకులు బెదిరియాలనుకుంటే ఎవడు బెదరడు. మీరు ఇంతే బూతులు తిడతా ఉన్నంతకాలం మీరే పర్సన పలసన అవుతారు. ఛ వీళ్ళు ఏం మనుషులు. బూతులలో మీరు కొన్ని నిజాలు చెప్పినా కానీ అవి కూడా బూతుల్లాగే పడతాయి. కానీ ఎవడు దాన్ని అర్థం చేసుకోడు, వినడు. అర్థమైంది. ఎప్పుడు కూడా ఒక నాయకుడు దూకుడుగా ఉండాలంటే మంచి రాజకీయం చేయాలా, ఎప్పుడు జనాలతో ఉండాలా. విమర్శలు కూడా ఎట్లా ఉండాలంటే అవతలోడు ఆలోచించే మాదిరి ఉండాలి. అది దూకుడైన రాజకీయం అంటే. బూతులు తిట్టేది ఎప్పుడు దూ దూకుడు రాజకీయం కాదు, అది అసలు చేతగాని రాజకీయం నన్ను అడిగితే. అది బూతులు రాజకీయం కాదు. అది ఇది ఒకటి మార్చుకోవాలి. ఇంకొకటి ఏంటంటే మీ వాళ్ళందరే కాదు, మనం కూడా ఏం శుద్ధపూసం కాదు, మనం కూడా కాస్త లైవ్ రికార్డెడ్ ప్రెస్ మీట్లు అయ్యి ఆపి కాస్త ప్రిపేర్ అయ్యి ప్రెస్ మీట్లకు వెళ్తే బాగుంటుంది. నాకు తెలిసి మీ ప్రెస్ మీట్లు నేను చూస్తున్నాగా ఒకడు క్వశ్చన్ అడిగేవాడు ఉన్నాడు, మీరైతే ఆన్సర్ చేయరు. ఏదో మీరు కాస్త ముందు ఏదో అనుకుని వస్తారో లేకపోతే ఎవరైనా ఏదో రాసేస్తారో ఏమో, అదంతా చదువుకుంటారు చదువుతారు అయిపోతుంది, ఇంక వెళ్ళిపోతారు. అట్లా కాదు, రండి లైవ్ ప్రెస్ మీట్లు పెట్టండి, క్వశ్చన్ అడిగే వాళ్ళని అడగనియండి, చెప్పండి. మీకు తెలియకపోతే ఈసారి ప్రిపేర్ అయ్యి రండి. రేపు పాదయాత్రలో కూడా ప్రిపేర్ అయ్యి చేయండి. అంతేగాని ఇంకా పొద్దుగుకులు మనం మళ్ళీ అప్పుడు చేసిన చూసిన అయిపోయాక చెప్పిన రాజకీయం పింక్ డైమండు, కోడి కత్తి ఇట్లా డ్రామాలు ఆడితే ఎవడు నమ్ముడు. ఎప్పుడో ఒకటి రెండు సార్లు నమ్ముతురు. నానా పులి అంటే ఒకసారి చూస్తాడు, వెనక తిరిగి చూస్తే ఉండదు. నానా పులి అంటే రెండోసారి ఏమో పిల్లగాడు అంటున్నాడు కదా అని చూస్తాడు. మూడోసారి నిజంగా పులి వచ్చినప్పుడు నానా పులి అంటే దొంగలమ్మడి కొడుకు కొత్త అబద్ధాలు చెప్తున్నాడు, నా కొడుకు నమ్మకూడదు అనుకుంటారు. అర్థమైందా? అట్టాటి రాజకీయాలు చెప్పు చెయ్యొద్దు మీరు, అవి మానండి. అవి మాని జనాలకు ఉపయోగపడే రాజకీయాలు చేయండి. ఇట్లాంటివి చేయటం వల్ల మీరు పాదయాత్ర చేసినా కానీ ఉపయోగం ఉంటుంది. కానీ లేదనుకో ఏమైతే చెప్పాలనా, మా మాలాంటి వాళ్ళము ఇంకా మా మా పిల్లోళ్ళకో ఇంకో తరానికో అప్పట్లో ఒక పార్టీ ఉండేదిరా YSR Party, బా నూట యాభై సీట్లతోటి అత్యధిక మెజారిటీతో గెలిచిందిరా అని మేము తర్వాత తరాలకి చెప్పాల్సి వస్తుంది. అంటే అర్థమైందిగా, అదొక చరిత్రలాగా మిగులుతుంది. కానీ మీరు ఇంకా అయ్యేది లేదు, తీరేది లేదు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు మీరు ప్రిపేర్ అవ్వండి. మీ పార్టీ నాయకులు మంచోళ్ళు చెడ్డోళ్ళు అందరినీ ఏరండి, ప్రక్షాళన చేయండి, దాన్ని బట్టి మీరు ముందుకెళ్ళండి. Thank you.